ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయము ఇరవై ఆరు. సాధన. సాధన అంటే ఏమిటో మాతాజీ తులసమ్మ వంటి గురుకృపకు పాత్రులైన వారి జీవితాలను బాగా తరచి చూచినట్లయితే తెలుస్తుంది. మొదటి సాధనమైన నిష్కామ కర్మ ఫలిస్తేనే ముముక్షువులు చేసే జపము, ధ్యానము, భజన, పూజ వగైరా సఫలమవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయం తులసమ్మ గారి ఎడల సార్థకమయ్యింది. ఈ మహాతల్లి శ్రీ స్వామివారి సేవకు అంకితమయ్యాక పైన చెప్పబడిన జపము వగైరా ఏనాడు చేయలేదు. కానీ శ్రీ స్వామివారు అమ్మ ఇక వచ్చేది లేదు అని తులసమ్మకు ఆశీర్వాద చీటీ వ్రాసి ప్రసాదించారు. అంతేగాక ఆమెకు ఎరుక కలదు అనేందుకు నిరూపణగా మాతాజీ తులసమ్మ గారు నిర్యాణమైన మూడు నెలలకు కోడలికి స్వప్నదర్శనమిచ్చి, నేను మరలా జన్మకు వచ్చేది లేదు, శ్రీ స్వామివారు మరలా జన్మకు వస్తారు అని చెప్పినది. ఆమె మన మధ్య ఉండగానే ఈ విషయాన్ని ఆమె కుమారుడు స్వామి మరలా జన్మకు వస్తాడా అని అడగగా, ఎనభై సంవత్సరములకు మరలా వచ్చి హెచ్చు తగ్గులు చూచుకొని పోతాడట అని శ్రీ స్వామివారు చెప్పారని అనుకుంటున్నారు అని తనకు తెలిసి కూడా తెలియనట్లే చెప్పింది. మాతాజీ తులసమ్మ గారు ఈ విధంగా జన్మరాహిత్యం చేసుకునేందుకు చేసిన సాధనలు ఏవి? ఒకే ఒక సాధన, సద్గురుడైన శ్రీ స్వామివారిని త్రికరణ శుద్ధిగా అచంచల విశ్వాసంతో దీక్షతో సేవించడమే. శరీరము ఇంద్రియ ప్రాణం అర్ధస్వజన బాంధవాన్ ఆత్మదారాధికం సర్వం సద్గురుభ్యో నివేదయేత్ అన్న గురుగీత వాక్యాన్ని ఈమె సంపూర్ణంగా ఆచరించింది. శ్రీ స్వామివారికి వారి బృందానికి దర్శనార్థం వచ్చిన భక్తులకు నిరంతరం వంట చేసి పెట్టడమే ఈమె సేవ. తన ఏకైక పుత్రుడు మరణావస్థలో ఉన్నాడని తెలిసి కూడా ఆ బిడ్డను చూచేందుకు వెళ్ళమంటారా వద్దంటారా అని శ్రీ స్వామివారిని ఆజ్ఞ కొరకు ఎదురు చూసిన త్యాగశీలి. నీవు నీ బిడ్డను చూచేందుకు పోనక్కర్లేదు, ఆయన బాగుంటాడులే అని శ్రీ స్వామివారు చెప్పినప్పుడు సంతోషంగా శ్రీ స్వామివారి సన్నిధిని వీడని భాగ్యశాలి. ఈ విధంగా మమకారం నశించేందుకు ఆమె ఏ గ్రంథాలు చదవలేదు, మననం చేయలేదు. అనన్య ప్రీతితో శ్రీ స్వామివారి సేవ కొరకు సర్వ కోరికలను విడనాడింది. శ్రీ స్వామివారు ఒక్క క్షణం ఎడబాటైనా తనకు ప్రాణహాని జరిగినంత స్పష్టంగా భావించింది. కనుకనే శ్రీ స్వామివారి కృప వలన మమకార బంధం తెగిపోయింది. జన్మ జన్మలుగా తాను ఆర్జించిన త్యాగమయ సంస్కారమే ఆమెను శ్రీ స్వామివారి చెంతకు చేర్చింది. తాను లక్షాధికారి అయి ఉండి కూడా అందరిలాగా వందల కొలది చీరలు పెట్టెలలో మృగ్గనీయక భర్తకు తెలియకుండా అన్నీ పేదలకు దానం చేసి రెండు చీరలతోనే సాంసారిక జీవితం వెళ్ళబుచ్చిన దానకర్ణ ఈమె. శ్రీ స్వామివారి సేవకు అంకితమయ్యాక ఒకప్పుడు మానహీనంగా ఉన్న ఒక అనాథను చూచినప్పుడు తన చీరలో సగం చీర చించి దానం చేసి మిగిలిన సగం చీరతోనే శరీరాన్ని కప్పించుకున్న వైరాగ్యమూర్తి. ఇంటి నుంచి బస్తా మిరపకాయలు తెప్పించి రెండవ రోజుకు బస్తా ఖాళీ చేసిన మహాతల్లి ఈమె. కొన్ని చాకలి వాళ్లకు, కొన్ని మంగలి వాళ్లకు, మరికొన్ని పని వాళ్లకు, కొన్ని నిరుపేదలైన యాచకులకు, మిగిలినవి ఆశ్రమంలో పచ్చళ్లకు ఖర్చు చేసినందున మూడవ నాటికి మరలా మిరపకాయలకు కరువే అయ్యేది. అదేమిటి అవ్వా, అన్నీ అట్లా ఖర్చు చేస్తే ఎట్లా అంటే మనల్ని కనిపెట్టుకుని ఉండే వాళ్లకు గుప్పెడు మిరపకాయలు కూడా పెట్టకుండా ఎట్లాగయ్యా అనేది.
కూరగాయలు దొరకని మంచి వేసవి కాలంలో తోటలో పండాయని ఎవరో నాలుగు సొరకాయలు తెచ్చి ఇచ్చారు. నాలుగు ఒకే రోజు కూర చేసేసింది. ఇదేమిటవ్వా, రేపటికి ఒకటైనా ఉంచకూడదా అంటే, ఉంది కదా తిన్నీలేయ్య పాపం, ఆశ తీరా తింటారు. ఇవి ఇక్కడ ఉంటే ఇక ఎవ్వరూ మరలా తీసుకురారు. ఏమీ లేకుండా ఉంటే శ్రీ స్వామివారు ఎవరో ఒకరి చేత మరలా తెప్పిస్తారు అనేది. ఆమె చెప్పింది అక్షరాలా నిజమయ్యేది. సాటి జీవులు తృప్తి చెందటమే ఆమె ధ్యేయం. అన్ని జీవులలో నేను ఉన్నాను అని శ్రీ స్వామివారు చెప్పారు కదా. మాతాజీ తులసమ్మ గారికి గల మరొక ముఖ్యమైన దైవీ సంపద నిష్కాపట్యము. క్రొత్తగా శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చిన వారికి శ్రీ స్వామివారికి అతి సమీపంలో కూర్చోవాలని, వారిని తాకి నమస్కరించుకోవాలని ఉంటుంది. దాన్ని శ్రీ స్వామివారు అంగీకరించరు. కనుక ఈమె వారిని శ్రీ స్వామివారికి దగ్గరగా పోనివ్వద్దని అరచి తగువులాడేది. ఏం మనుషులు మీరు, తలకాయ లేదా? ఆయనేమి మనలాంటి మనిషి అనుకుంటున్నారా? రాండి రాండి దూరంగా అని గదమాయించి అరిచేది. పది నిమిషాల తర్వాత ఆ భక్తులు వంటశాలలో ఆమె కంట పడ్డారంటే ఇందాకే ఆమె అరచి కసిరి కొట్టిన విషయం జరగనట్లు తానే వారితో మాట్లాడేది. వారికి ఏం కూర ఇష్టమో అడిగి తెలుసుకొని వారికి తృప్తిగా భోజనం పెట్టేది. శ్రీ స్వామివారు తిరిగే కుగ్రామాల్లో కాఫీలు టీలు దొరకవు కనుక ఎవరైనా పట్టణ వాస్తవ్యులు శ్రీ స్వామివారి దర్శనార్థం వస్తారని వారి కోసం కాఫీ పొడి, చక్కెర దాచిపెట్టి ఉంచేది. సోమరితనాన్ని చూచినప్పుడు పిచ్చి కోపం తెచ్చుకునేది. శ్రీ స్వామివారి సేవకుల్లో కొందరు వంతులు పెట్టుకుని పని ఎగ్గొట్టేవారు కూడా ఉండేవారు. వారిని నిర్మోహమాటంగా చివాట్లు పెట్టి దండుగా తిండి తింటే శ్రీ స్వామివారికి బాకీ పడతారు అని నిక్కచ్చిగా చెప్పేది. ఆ సోమరిపోతే మధ్యాహ్నం అన్నానికి వస్తే ఆయన కోరింది ప్రేమతో తృప్తిగా పెట్టేది. ఆ భక్తుడు పెట్టినా తిట్టినా అమ్మకు అమ్మే సరి అని చేతులెత్తి నమస్కరించేవాడు. ఇట్టి సద్గుణములతో నిరంతరం శ్రీ స్వామివారి సేవయే తన ధ్యేయంగా శ్రమించింది కనుకనే ఏ సాధనలు చేయకున్నా శ్రీ స్వామివారు ఈమెకు అమ్మ ఇక వచ్చేది లేదు అని సెలవిచ్చారు. కనుక మనం అమ్మ జీవితం నుండి నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. అనేక సంవత్సరాలుగా శ్రీ స్వామివారిని కొలుచుకుంటున్న నెల్లూరు ఫత్తేఖాన్పేట భాగవతుల రఘురామయ్య గారు ఇలా చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను ఆర్థికంగా చాలా ఇబ్బందులలో ఉన్నాను. దానికి తోడు నా భార్య రెండు నెలలుగా అనారోగ్యంతో మంచంలో ఉంది. పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదున నా భార్య మా కష్టాలను శ్రీ స్వామివారి పటానికి విన్నవించుకొని కంటతడి పెట్టింది. నాటి రాత్రి శ్రీ స్వామివారు ఆమెకు స్వప్నదర్శనమిచ్చి పూర్వజన్మ కర్మఫలం అనుభవించక తప్పుతుందా అమ్మా అని ఓదార్చారు. ఇరవై ఆరు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదున మరలా నా భార్యకు స్వప్నదర్శనమిచ్చి నీకు టైం అయిపోయిందని పైవాళ్ళు కోర్టులో తీర్పు చెప్పారమ్మా అన్నారు. స్వామి, నాకు చిన్న బిడ్డలున్నారు కదా, ఇప్పుడు నేను పోతే ఆ పిల్లల గతేం కావాలి అని దుఃఖిస్తూ శ్రీ స్వామివారికి మొరపెట్టుకున్నది. చూస్తాంలే అమ్మా అని సెలవిచ్చారట శ్రీ స్వామివారు. ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ తేదీన శనివారం నేను గొలగమూడి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి తిరిగి మధ్యాహ్నం మూడు గంటలకు ఇల్లు చేరాను. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి నా భార్యకు గుండె నొప్పి, ఆయాసం మొదలై ఆసుపత్రికి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. వెంటనే డాక్టర్ గారి ఇంటికి తీసుకువెళ్ళాము. డాక్టరు ఆమెను పరీక్షించి ఇంటికి తీసుకుపోతారా, ఆసుపత్రికి తీసుకుపోతారా అని నీళ్లు నములుతూ నిరుత్సాహంగా మాట్లాడారు. అదేమిటండి అలా చెబుతారు, వెంటనే ఆసుపత్రికి పదండి అన్నాము. నేను ఫోన్ చేసి విషయం చెబుతాను, మీరు తీసుకుపోయి చేర్చండి, నేను మీ వెనకాలే వస్తాను అన్నారు డాక్టర్ గారు. నెల్లూరు కన్నెకల ఆసుపత్రికి తీసుకువెళ్ళి స్ట్రెచ్చర్ మీదకు దించక ముందే ఆమె శ్వాస నిలిచిపోయింది. డాక్టరు చూచి ప్రయోజనం లేదు, ఇంటికి తీసుకువెళ్ళమన్నారు. ఇంత దూరం తీసుకువచ్చాము కదా, దయచేసి ఆక్సిజన్ పెట్టి మీ ప్రయత్నం మీరు చెయ్యండి అని ప్రాధేయపడ్డాము. ఆక్సిజన్ పెట్టి వెంటనే రక్త పరీక్ష చేశారు. రక్తమంతా నల్లగా మారి ఉంది. ఈ తతంగం అయ్యేలోగా ఒక అరగంటలో మరలా ఆమెకు శ్వాస మొదలై డాక్టర్ గారిని ఆశ్చర్యపరిచింది. మూడు గంటల సేపు ఇలాగే శ్వాస కొనసాగితే ఇంజక్షన్ల ద్వారా రక్తం యొక్క రంగు మార్చేందుకు వీలవుతుంది. అంతా దైవానుగ్రహం అని డాక్టరు వారి ప్రయత్నం చేస్తున్నారు. అనుకున్న టైం కంటే ముందుగానే ఆమె పరిస్థితి మెరుగయ్యింది. ఈలోగా మా కుటుంబ డాక్టర్ కూడా వచ్చి ఆమెను చూచారు. ఇద్దరు డాక్టర్లకు మేము కృతజ్ఞతాభివందనములు తెలిపినప్పుడు, ఇది కేవలం ప్రభువు యొక్క కృప తప్ప మా ప్రజ్ఞ ఏమీ లేదు, ప్రభువుకు స్తోత్రములు చెల్లించండి అని చెప్పారు. జనవరి పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ఆసుపత్రిలోనే చికిత్స పొంది ప్రస్తుతం శ్రీ స్వామివారి కృప వలన సుఖంగా ఉన్నాము. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో నా భార్యకు శ్రీ స్వామివారు స్వప్నదర్శనమిచ్చి ఎల్ మిన్ ఈ అని పలక మీద వ్రాసి చూపుతున్నారు. తెల్లవారి ఈమె ఎల్ మిన్ ఈ అంటే అర్థమేమిటని మా కుమారుణ్ణి అడిగింది. అది పాలిటెక్నిక్లో మైనింగ్ ఇంజనీరింగ్ కోర్స్ అని చెప్పాడు. అయితే స్వామి నాకు రాత్రి స్వప్నదర్శనం ఇచ్చి నిన్ను ఎల్ మిన్ ఈ చదివించమన్నారు, కనుక నీవు దానిని చదువుటకు ప్రయత్నించు అని చెప్పింది. ఆ పిల్లవాడు ఎస్ఎస్సిలో జనరల్ లెక్కల్, ఇంటర్లో లెక్కల గ్రూపు తీసుకుని తప్పాడు. కనుక ఎంట్రన్స్ వ్రాస్తే తనకు సెలక్షన్ రాదు కనుక ఆమె స్వప్నం కాకతాళీయకమైన పిచ్చి ధోరణి అని ఎగతాళి చేశాడు. కానీ కొన్నాళ్లకు చిత్రంగా మిత్రుల ప్రోత్సాహంతో పాలిటెక్నిక్ ఎంట్రన్స్ వ్రాస్తే శ్రీ స్వామివారు చెప్పినట్లే మైనింగ్ ఇంజనీరింగ్లోనే సీటు వచ్చింది. కానీ ఆర్థిక ఇబ్బంది వలన కాలేజీలో చేరలేదు. ఫీజు కట్టే టైం అయిపోయింది. ఆ సమయంలో మా అబ్బాయి చిన్న ఆయన కడప నుండి ఫోన్ చేసి సంగతి తెలుసుకుని ఫీజు కట్టేందుకు టైం పొడిగించారు. సీటు పోతే మరలా రాదు కనుక తప్పక చేర్పించమని ప్రోత్సహించాడు. శ్రీ స్వామివారి కృప వలన పిల్లవాని తాతగారు ఆ పిల్లవాని చదువుకయ్యే ఖర్చు అంతా భరిస్తానని హామీ ఇచ్చే కాలేజీలో చేర్పించి చదివిస్తున్నారు. మనం శ్రద్ధాభక్తులతో శ్రీ స్వామివారిని సేవిస్తూ ఉంటే మనం శ్రీ స్వామివారిని అర్థించకపోయినా కానీ అవసరం వచ్చినప్పుడు మనకేది మంచిదో అది జరిగేటట్లు శ్రీ స్వామివారే చూస్తారని మనం గుర్తుంచుకోవాలి. మా కుటుంబం అంతా శ్రీ స్వామివారికి ఎంతో రుణపడి ఉన్నాము. శ్రీ స్వామివారు మాకు ప్రాణదానం చేసి కాపాడిన అనేక సందర్భములలో ఇది ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో నా భార్య గుండె నొప్పి, రక్తపోటుతో బాధపడుతుంది. నెల్లూరు వైద్యంతో నయంగాక మద్రాసు అపోలో ఆసుపత్రిలో చేర్పించాము. ఇరవై వేల రూపాయలు ఖర్చు అయినప్పటికీ ఆమె బాధలు ఇంకా ఎక్కువ అగ అవసాగాయి, కానీ తగ్గలేదు.
శరీరమంతా వాపు వచ్చి తల నరాలు వాచి విపరీతంగా బాధపడుతుంది. రాత్రింబవళ్ళు కంటి మీద మూతలేదు. నేను ఆ బాధను చూడలేక మనసులో చాలా బాధపడి శ్రీ స్వామివారి మీద నిష్ఠూరం పడ్డాను. నాటి రాత్రి శ్రీ స్వామివారు నా స్వప్నంలో నెప్రోసల్ అనే పెద్ద అక్షరాలు వ్రాసి చాలాసేపు చూపారు. వెంటనే మెలకువ వచ్చింది. ఆ పేరు కాగితం మీద వ్రాసి పెట్టుకుని తెల్లవారి మందుల షాపులో విచారిస్తే అది రక్తపోటుకు వాడే ఒక మందని తెలిసింది. కానీ ఆ మందును ఇంతవరకు ఏ డాక్టరు ఈమెకు వాడలేదు. దాన్ని వాడమని అడిగితే డాక్టర్లు కోపడతారని తలచి కొంచెం యుక్తి చేశాను. సార్, నెప్రోసల్ అనే మాత్ర వాడితే మా వాళ్లకు ఇంతకు ముందు రక్తపోటు కొంచెం తగ్గింది. మేముగా సలహా ఇవ్వడం బాగుండదు. మీ సలహాగా దాన్ని మీ లెటర్ హెడ్ మీద వ్రాసి ఇవ్వండి అని మా కుటుంబపు డాక్టర్ను అర్థించి వ్రాయించుకుని వెళ్ళి మద్రాసు డాక్టర్లకు చూపించి ఆ మందును వాడాను. చిత్రంగా ఆమె బాధలు ఉపశమించాయి. వెంటనే డిశ్చార్జి చేయించుకొని ఇంటికి వచ్చేసాము. ఇతర మందులే లేకుండా ఆ మందుతోనే త్వరలో ఆమెకు స్వస్థత చేకూరింది. అటు తర్వాత ఆమెకు స్వప్నంలో శ్రీ స్వామివారు ఐదు బత్తాయి పండ్లు, ఐదు రాగి పైసలు ప్రసాదించారు. అది మొదలు బత్తాయి పండ్ల రసమే ఆమెకు ముఖ్యమైన ఆహారంగా సరిపడింది. రాగి పైసలు ప్రసాదించడం మా భవిష్యత్తులో ఆర్థికాభివృద్ధిని సూచిస్తుంది. ఆమె బాధలన్నీ ఉపశమించిన పాలిపోయినట్లున్న శరీరము, నీరసము తగ్గలేదు. ఒక నెల ఎదురు చూచిన పూర్తి ఆరోగ్యం చేకూరకపోయేసరికి ఇక వీలు లేదని సర్వభారం శ్రీ స్వామివారిపై వేసి ఒక వారం రోజులు గొలగమూడిలోనే ఉంటూ శ్రీ స్వామివారి సమాధి అభిషేక జలం సేవించింది. మనం నమ్మలేనంతగా ఆమె ఆరోగ్యంలో మంచి మార్పు కలిగి నెలల తరబడి పాలిపోయిన బలహీనంగా ఉన్న శరీరం వారం రోజులలో మామూలు రంగు వచ్చి బలం చేకూరడం అంటే అది ఆ సద్గురుని దర్శనం ప్రభావం గాక మరేమగును. శ్రీ స్వామివారి సమాధి దర్శన ప్రభావం అంత మహిమాన్వితమైనదని గుర్తించాము. ఇట్లు భాగవతుల రఘురామయ్య. పెనవర్తి వాస్తవ్యులు పోలు మస్తానయ్య తనకు శ్రీ స్వామివారిపై ఎలా భక్తి కుదిరింది అనే విషయం ఇలా వివరించారు. వెయ్యి గొర్రెలలో ఉన్న మన గొర్రెను కాళ్ళు పట్టి లాక్కురానా అన్న శ్రీ స్వామివారి మాట నా యందు నిజమైంది. నేను నాస్తిక సిద్ధాంతాలకు అంకితమై దేవుని యందు విశ్వాసం లేని రోజులవి. స్వాములంటేనే ఏవగింపు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను ఇంటిలో లేని సమయంలో రెండు వేల రూపాయల విలువ చేసే మా బర్రెకు ప్రమాదమైన జబ్బు చేసింది. మూడు రోజుల నుండి ఆడవాళ్ళు చిన్న చిన్న వైద్యాలు చేస్తున్నారు. బొత్తిగా నీళ్లు మేత తీసుకోవడం లేదు. నేను ఇల్లు చేరేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. ఊర్లో ఉన్న వెటర్నరీ కాంపౌండరు సమయానికి లేడు. రాత్రి పది గంటలకు దిగులుతో పడుకున్నాను. ఇంతలో ఎనిమిది సంవత్సరముల వయస్సు గల మా తమ్ముని కొడుకు వచ్చి వెంకయ్య స్వామి విభూది బర్రెకు పెడతా పెదనాయన అన్నాడు. నీకు విశ్వాసం ఉంటే పెట్టుకో అని చెప్పి నేను అన్నం తినకుండా నిద్రపోయాను. వాడు ఆ బర్రెకు ఎంత విభూది ఎక్కడ పెట్టాడో ఏమో కానీ ఆ తర్వాత వాడు నిద్రలో స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడు అని కలవరిస్తున్నాడట.
కొంతసేపటికి బర్రె లేచి మేత తినడం మొదలుపెట్టింది. మా వాళ్ళు నన్ను నిద్రలేపి బర్రెకు బాగుంది, అన్నం తినమని చెప్పి పిల్లవాని కలవరింత విషయం కూడా చెప్పారు. వెంటనే నాకు అసలు విషయం స్ఫురించింది. నా నాస్తిక భావాలన్నీ ఆ క్షణంలో ఏమయ్యాయో గాని వెంటనే శ్రీ స్వామివారిని దర్శించాలని తెల్లవారక ముందే మూడు మైళ్ళు నడిచి వెళ్ళి శ్రీ స్వామివారిని గొలగమూడిలో దర్శించాను. నేను నోరు తెరవకముందే శ్రీ స్వామివారు, అయ్యా నీ గొడ్డుకు బాగుండ్లా అయ్యా అన్నారు. ఆ ఒక్క మాట శ్రీ స్వామివారు అనుకుంటే మరలా మరలా నాకు అనుమానాలు రేకెత్తునని శ్రీ స్వామివారు అలా హెచ్చరించారు. నాటి నుండి నేను దైవ చింత కలిగి శ్రీ స్వామివారిని నా ఆరాధ్య దైవంగా పూజిస్తూ అనేక కష్టాల నుండి రక్షించబడుతున్నాను. బరిగెల నాగయ్య చాలా కాలం సమాధి మందిర పూజాధికములు నిర్వహించినారు. వీరు పద్దెనిమిది సంవత్సరముల వయసులో కలువాయికి గుడ్డలు కొనేందుకు వెళ్లారు. బద్వేలు తిప్ప మీద వెంకయ్యస్వామి అనే మహాత్ముడు వచ్చియున్నాడు అని ఎవరో రోడ్డు మీద శ్రీ స్వామివారిని గూర్చి అనుకుంటూ ఉంటే వీరి చెవిన పడింది. వెంకయ్య స్వామి అనే నామంతో వీరికెట్టి జన్మ సంబంధముందో గాని వీరు గుడ్డలు కొనే పని వదిలి వెంటనే శ్రీ స్వామివారి దర్శనార్థం వెళ్లారు. శ్రీ స్వామివారు అగ్నిగుండం వేస్తున్నారు. జయరామరాజు శ్రీ స్వామివారికి సేవ చేస్తున్నాడు. శ్రీ స్వామివారు వీరికి తమ పరిభాషలో కోట్లు, మనుగులు, అద్భుతాలు అనే పదజాలంతో మూడు ఆశీర్వాద చీటీలు, మూడు వేలిముద్రల కాగితాలు, మూడు నూలు దారాలు ఇచ్చి తమ గుడ్డతో శ్రీ స్వామివారి మంత్రించి వెళ్ళి రమ్మన్నారు. వీరు రాత్రికి శ్రీ స్వామివారి దగ్గరుంటే బాగుండునని మనసులో అనుకోగానే శ్రీ స్వామివారు, అయ్యా నీవు అనుకున్నది ఏ కాలానికైనా సరిపడుతుంది, ఇప్పుడు మాత్రం పెందలకడనే ఇంటికి పో అని ఆజ్ఞాపించారు. శ్రీ స్వామివారి ఆజ్ఞను పాటించిన నాగయ్య గారు తన అనుభవాన్ని ఇలా చెప్పారు. అక్కడ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మా గ్రామం నేను ఎలా నడిచానో నాకు తెలియదు. మార్గమధ్యమంతా దివ్యమైన మైకంలో నడిచాను. చిత్రమేమంటే నేను శ్రీ స్వామివారి దగ్గర బయలుదేరేటప్పుడు నాలుగు వార్ల ప్రొద్దు ఉంది. పది కిలోమీటర్లు నడిచి ఇల్లు చేరేసరికి కూడా నాలుగు బారల పొద్దు అలాగే ఉంది. నా మనసులో మాటను బయట పెట్టడమే కాకుండా నన్ను దోవన నడిపించడంలో కూడా శ్రీ స్వామివారు తమ దివ్యశక్తిని ప్రయోగించారు. కానీ రుణానుబంధం టైం రాలేదు కనుక అటు తర్వాత సుమారు ఇరవై ఐదు సంవత్సరములకు నేను మైకాగనిలో పనిచేసే కలిచెడు ప్రాంతంలో శ్రీ స్వామివారిని అనేక పర్యాయములు దర్శించాను. ఒకరోజు నాకు శ్రీ స్వామివారి సేవలో నిరంతరం గడపాలని తీవ్రంగా అనిపించింది. వారి అనుమతికై వెళ్ళాను. నేను రెండు రూపాయలు దక్షిణ సమర్పిస్తే మాట రాదు, ఇంకా దక్షిణ పెట్టాలి అన్నారు. మూడు రూపాయలు సమర్పించాను. పాతాళలోకంలో జగదర్తిలో ఒక భాగం ఆయనకు ఉంది. యాభై ఆరు కోట్లది ఒకటి, ఎనభై ఆరు కోట్లది ఒకటి, రెండు రసీదులు ఆయనవి, అక్కడికి అందినవి. నూట ఎనిమిదిలో ఒక భాగము మరియు మనలో కూడా ఆయనకు ఒక భాగము ఉంది అని తన ఆశీర్వాద చీటీ వ్రాయించి ఇచ్చారు. నేను మీ సేవలో ఉంటానని అడిగితే, నీవు ఆరు నెలలు ఇప్పుడు చేసే ఉద్యోగం చేస్తూ ఉంటే ఆరు కోట్ల వందల రూపాయల ఆదాయం వస్తుంది, ఆ తర్వాత మా దగ్గరకు రావచ్చు అని సెలవిచ్చారు. అది మొదలు నేను దోవన పోతూ ఉంటే శ్రీ స్వామివారు అంత దూరాన నడిచిపోతున్నట్లు, ఎక్కడ కూర్చున్నా పడుకున్నా శ్రీ స్వామివారు కూడా వస్తున్నట్లు దృశ్యం గోచరించసాగింది. మూడు నెలలు గడిచేసరికి గగనమైపోయింది. ఇక నేను శ్రీ స్వామివారి ఎడబాటు భరించలేక మరలా వెళ్ళి నన్ను వారి సేవకు వినియోగించుకోమని శ్రీ స్వామివారిని అడిగాను. మొదట ఒక సంవత్సరం ఆగు అన్నారు. కానీ మరలా స్వామి, మీరు మునుపు ఆరు నెలలు గడువు చెప్పియుంటిరి, మూడు నెలలు పూర్తయినవి, ఇక నేను ఈ ఎడబాటు సహించలేనని చెప్పాను. అయ్యా, నువ్వు ఇంకా కొన్ని రోజులలో గాని లేక రేపు వస్తే మరీ మేలే అని తమ అంగీకారం సూచించారు. తెల్లవారి ఎంతమంది మిత్రులు, అధికారులు, గని ఓనరు వద్దని చెప్పినా వినకుండా గని పనికి రాజీనామా పత్రం వ్రాసి మేనేజరు టేబుల్ మీద పెట్టి వచ్చి శ్రీ స్వామివారి సేవకు అంకితమయ్యాను. అది మొదలు ఆ కరుణాసముద్రుని కృప వలన తిరిగి ఇంటికి వెళ్ళాలి అనే బుద్ధి పుట్టకుండా శ్రీ స్వామివారి సేవలో ఉండేటట్లు శ్రీ స్వామివారే చేశారు. ఆ దయాసాగరునకు ఏమి చేసి రుణము తీర్చుకోగలను? అధ్యాయం ఇరవై ఆరు సంపూర్ణం.